ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమస్కారం అండి, నా పేరు ఆదిత్య తేజ, మీరు చూస్తుంది ఆదిత్య ఫ్లూట్ స్కూల్. సో ఈరోజు మనం గాయత్రి మంత్రం ఫ్లూట్ మీద మనం ప్లే చేయబోతున్నామండి. నేను గాతో స్టార్ట్ చేశా గాతో స్టార్ట్ చేశా ఇది సి షార్ప్ ఫ్లూట్ అండి, నేను తయారు చేసింది. సి షార్ప్ ఫ్లూట్లో మనం గాతో స్టార్ట్ చేస్తే బెటర్ అనమాట. సో ఇప్పుడు ఏ సాంగ్కైనా నొటేషన్స్ మనం తెలుసుకొని ప్లే చేయడం ఈజీ, కానీ అన్నిటికన్నా ఆ నొటేషన్స్కి మనం గమకాల్ని యాడ్ చేసి మనం స్వరంలో I mean మన ట్యూన్లో ఒక మాడ్యులేషన్ని, ఒక ఫ్రీక్వెన్సీని మనం క్రియేట్ చేస్తూ ఆరోహణం అవరోహణం అనే ఒక అంశాలని మనం మనసులో పెట్టుకొని మనం కానీ ఏ సాంగ్నైనా కానీ ప్లే చేయగలిగామంటే మనం ఏ సాంగ్ ప్లే చేసినా కూడా మధురంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆరోహణం అవరోహణం అనే కాన్సెప్ట్స్ గురించి నేను మీతో గతంలో మాట్లాడాను అనుకుంటా. From lower frequency to higher frequency, from higher frequency to lower frequency. So ఆ ఒక్క కాంపోనెంట్స్ I mean like ఈ గ్రామాటికల్ ఎసెన్స్ గురించి మనం కానీ కొంచెం అవగాహన కానీ ఉంటే మనం ఏ సాంగ్ ప్లే చేసినా కూడా మధురంగా ఉంటుందంటే. సో ఇప్పుడు ఒక బిగినర్ ఎలా ప్లే చేస్తాడంటే ఈ నొటేషన్స్ తెలుసుకొని అట్లా కష్టపడతాడనమాట. ఇప్పుడు ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్ ఎలా ప్లే చేస్తాడంటే, ఒక అడ్వాన్స్ లెవెల్ స్టూడెంట్ ఎలా ప్లే చేస్తాడంటే, ఒక ప్రో లెవెల్లో ప్లే చేసే స్టూడెంట్ ఎలా ప్లే చేస్తాడంటే, ఇట్లా డిఫరెన్సెస్ ఉంటాయండి. మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఫింగర్ మాడ్యులేషన్ అండ్ గ్రామర్ పట్ల ఇంకా కొన్ని కొన్ని టెక్నికల్ ఇన్ఫర్మేషన్ పట్ల మనకు కానీ అవగాహన కానీ ఉంటే మనం ఏ సాంగ్నైనా కూడా అద్భుతంగా ప్లే చేయొచ్చు. ఇప్పుడు మనం ఒక గొప్ప సాంగ్ని ఎంచుకొని మనం ఫ్లూట్ మీద ప్లే చేసి మధురంగా ప్లే చేయడం గొప్ప కాదు. చిన్న ట్యూన్ని మనం ప్లే చేసినా కూడా మనకి అండ్ పక్కన వాళ్ళకి వినసొంపుగా ఉండేటట్టు మనం ప్లే చేయాలి అంటే టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద మనం ఫోకస్ చేయాలండి, అంటే గ్రామర్ పట్ల. సో చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే కొత్తల్లో నేర్చుకునేటప్పుడు ఆ ఉత్సాహంతో ఏ సాంగ్స్ అంటే ఆ సాంగ్స్ నేర్చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు మాకు తొందరగా వచ్చు అనే ఫీలింగ్లో వాళ్ళు తొందరగా వచ్చేయాలని.
చాలామంది ఫోకస్ చేయరు. I mean like నేనేమంటానంటే the main essence, ఇప్పుడు బేసిక్స్ దగ్గర నుంచి స్వరాలు, రాగాలు, ఆలాపనలు, కీర్తనలు, గమకాలు, మూవీ సాంగ్స్, భక్తి సాంగ్స్, వీటన్నిటి మీద మనం ఏంటంటే ప్రతిరోజు ఒక ఎక్సర్సైజ్, రెండు ఎక్సర్సైజెస్ మనం కానీ చేస్తున్నామంటే over a period of time two three ఇయర్స్లో, ఫోర్ ఇయర్స్లో, ఫైవ్ ఇయర్స్లో మీరేంటంటే ప్రో ప్లేయర్ అయిపోతారనమాట. మనం అనుకోవచ్చు టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇయర్సా, నాకు టెన్ ఇయర్స్ పట్టిందండి. మీకు అంత టైం కూడా అవసరం లేదు. మనం ఎప్పుడు కూడా I mean ఒకరి దగ్గర మనం కానీ రైట్ గైడెన్స్ కానీ మనం కానీ తీసుకోగలిగామంటే కొన్ని కొన్ని షార్ట్ కట్స్ వల్ల మన డెస్టినేషన్ని మనం ముందే రీచ్ అవ్వగలుగుతాం. సో స్టూడెంట్స్కి నేను ఉదయం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది దాకా క్లాసెస్ చెప్తున్నానండి ఆన్లైన్లో గత ఎన్నో సంవత్సరాల నుంచి. ప్రపంచవ్యాప్తంగా ఏంటంటే స్టూడెంట్స్ అందరూ జాయిన్ అవుతుంటారు. ఎవరికైతే ఇంట్రెస్టెడ్గా ఉందో త్రూ లైవ్ వీడియో కాల్ ద్వారా నేను మీకు నేర్పించడం జరుగుతుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది లేకుండా బేసిక్స్ దగ్గర నుంచి, అంటే లైక్ ఓనమాల దగ్గర నుంచి. ఇంకోసారి ఈ ట్యూన్ మనం ప్లే చేద్దాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం. చూడండి, తగ్గించాల్సిన దగ్గర తగ్గించా. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఎవరికైతే ఇలాంటి సాంగ్స్ అండ్ ఫ్లూట్ని చాలా చక్కగా నేర్చుకోవాలనే ఆసక్తి ఉందో మీరు కానీ మా స్కూల్లో కానీ జాయిన్ అయితే నేను మీకు బిగినింగ్ దగ్గర నుంచి ఫ్లూట్ని ఎలా ప్లే చేయాలి అనే అంశాల గురించి మీకు నేను ఏబీసీడీల దగ్గర నుంచి చెప్పడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కూడా పర్లేదు. అండ్ ఇంకొక అన్ని ముఖ్య అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే స్టూడెంట్స్కి నా సొంత చేతులతో నేను ఫ్లూట్స్ తయారు కూడా చేసి ప్రపంచవ్యాప్తంగా కూడా నేను హోమ్ డెలివరీ, షిప్పింగ్ నేను చేయడం జరుగుతుందండి, చాలా సేఫ్గా ప్యాక్ చేసి. సో గాయత్రి మంత్రం ప్రాక్టీస్ చేయండి. ఎవరికైతే ఈ నోటేషన్స్ కావాలనుకుంటున్నారో మీరు నాకు కానీ వాట్సాప్లో కానీ పింగ్ చేయగలిగితే, అండ్ ఇలాంటి సాంగ్స్ ఇంకా చాలా ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో you are most welcome to join our institution. మీకేంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను మీకు ఫ్లూట్ నేర్పించడం జరుగుతుంది. సో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అండ్ యా, మీకు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఏమండి, మనం ఏ సాంగ్ ఏ సాంగ్ అయినా సరే ఫ్లూట్ మీద బాగా ప్లే చేయాలంటే ముందు మనం ఆ సాంగ్ని పాడాలి. పాడి దానికి తగ్గ స్వరాల్ని మనం నొటేషన్స్ని రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఆ ఒరిజినల్ ట్యూన్ని ఆ స్వరాలతో మనం లింక్ చేసి పాడగలగాలి.
పాడిన తర్వాత మనం కానీ ఫ్లూట్ మీద కానీ ప్లే చేయగలిగామంటే నిజంగా చాలా ఈజీగా వచ్చేస్తుందండి ట్యూను. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తుంది. అంటే లైక్ మీ సింగింగ్ స్కిల్స్ని డెవలప్ చేసుకోండి. మీకు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నారా, ఒక పాట పాడుతూ ఉండండి. ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉంటారా, ఒక పాట పాడండి. మీరు వంట వండుతూ ఉంటారా, ఒక పాట పాడుతూ ఉండండి. లైక్ అన్ని దగ్గరలో మనం పాడలేం, కొన్నిసార్లు హమ్ చేయండి. అట్లా మీరు ఏంటంటే మీ గొంతుని మీరు ఎంత బాగా చేసుకుంటారో ఫ్లూట్ ప్లేయింగ్ కూడా మీకు అంత బాగా వస్తుంది. సో సింగింగ్ కూడా ప్రాక్టీస్ చేయండి. అండ్ త్వరలో నేను సింగింగ్ గురించి కూడా ఒక సిలబస్ని ఆర్టికులేట్ చేద్దాం, ఒక సింగింగ్ పట్ల ఎవరికైతే మక్కువ ఉందో వాళ్ళకు కూడా క్లాసెస్ ఇద్దామనే ఒక కరికులంని నేను ఇంకా ప్రిపేర్ చేస్తున్నానండి. దాని గురించి నేను మళ్ళీ అనౌన్స్ చేస్తాను. సరే, ఇంకొకసారి ఈ ట్యూన్ని మనం ప్లే చేసి వీడియోని ఎండ్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మంచి ఇంకా మంచి వీడియోతో నేను మీ దగ్గరికి మళ్ళీ వస్తాను. Thank you so much.